వ్యవహారాలు చూస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి. ఈరోజు మీ మీడియా నుంచి కానీ, మీ సోషల్ మీడియా నుంచి కానీ, మీ వ్యక్తుల నుంచి కానీ ఈరోజు ప్రజానీకాన్ని అవమానం చేసే విధంగా చూస్తుంటే రాష్ట్ర ప్రజలు క్షమించరని తెలియజేసుకుంటూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన పరిపాలన అందిస్తూ పారిశ్రామికవేత్తలు వస్తూ ఈరోజు దేశ ప్రధాని గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారితో ప్రశంసలు అందుకుంటున్నారు. తక్కువ నెలల్లోనే, తక్కువ కాలంలోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దేశానికి ఆదర్శం అవబోతుంది. త్వరలో మరొక 3 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలో నెంబర్ 1 అవబోతుందని చెప్పేసి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ప్రశంసిస్తున్నారు. నిపుణులు ప్రశంసిస్తున్నారు. విదేశాల పెట్టుబడిదారులు అందరూ ఆహ్వానిస్తున్నారు. ప్రపంచంలో తెలుగు వారు అందరూ కూడా గౌరవపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని చూసి మా గౌరవం పెరుగుతుందని విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు కూడా, భారతదేశంలో తెలుగువారు కూడా గర్వపడుతుంటే ఒక జగన్మోహన్ రెడ్డి వాళ్ళ టీం మాత్రం ఉలిక్కిపడే పరిస్థితి, చూసి ఓరలేని పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. మీరు కూడా తెలుగువారే, రండి, గౌరవించండి. పక్క రాష్ట్రాల్లో చాలామంది ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. ఏదైనా దేశ రాష్ట్ర అభివృద్ధి కావాలంటే అందరూ కలిసికట్టుకు వెళ్తున్నారు. ఈ రాష్ట్రం కోసం కూడా మీరు రండి. 5 సంవత్సరాలు విధ్వంసం చేశారు, కనీసం మేలు చేసి కనీసమైన అది పుణ్యకార్యం చేసే ఒక అవకాశం మీరు తీసుకోండి. ఈరోజు రాష్ట్ర ప్రజానీకం చూస్తున్నారు. ఈరోజు మీరు 11 మంది సభ్యులు ఉన్నారు. 11 మంది సభ్యులు అంటే మీకేమైనా అవమానమా? లేకపోతే 11 మంది సభ్యులు ఉన్నారంటే మీకేమైనా ఉలుకుపోట? ఇది ప్రజలిచ్చిన తీర్పు. ఈరోజు మేము లేకపోతే మా నాయకుడు, మేము మా యువ నాయకుడు నారా లోకేష్ గారు చెప్తున్న మాటలు కాదు, ప్రజానీకం చెప్తున్నారు. ఈరోజు రేపు కూడా జరగబోయే ఎన్నికల్లో, భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలు కూడా ప్రతి వార్డు, పంచాయతీ వార్డు నెంబర్ నుంచి, మున్సిపల్ చైర్పర్సన్ నుంచి రేపు జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా ఎన్డీఏ కూటమి గెలిపించడానికి ప్రజానీకం సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రజానీకాన్ని తప్పుదోవ పట్టించి ఒక రకమైన బాధాకరం ఏంటంటే, కష్టపడి ఒక విజనరీ లీడర్ ఉంటే, ఒక అనుభవమైన ముఖ్యమంత్రి ఉంటే, భారతదేశంలో ఒక శక్తివంతమైన ముఖ్యమంత్రి ఉంటే, అలాంటి ముఖ్యమంత్రి మీద ఈరోజు లేనిపోని ఆరోపణలు చేసి విధ్వంసం చేసే విధంగా మాట్లాడే విధానం చూస్తే బాధేస్తుంది. తెలుగువాడుగా చాలామంది బాధపడుతున్నారు. మేము గ్రౌండ్లో తిరుగుతున్నాం, చాలామంది ఆఫీసులతో కలుస్తున్నాం. ఇలాంటి ప్రతిపక్ష నాయకుడు, ఇలాంటి ప్రతిపక్ష పార్టీ నాయకుడిని దేశంలో ఎక్కడా చూడదని వారు చెప్తుంటే బాధ కలుగుతుంది. ఇలాంటి దుర్మార్గుడమైన నాయకుడు, ప్రతిపక్ష పార్టీ నాయకుడి మీద చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడరు, ఒక రాజనీతి నాయకుడు, నిజాయితీపడిన నాయకుడు పోరాటం చేసి ఇలాంటి పని చేయడం అనేది దురదృష్టకర పరిస్థితి. అయినప్పుడు కూడా అదే స్ఫూర్తితో, అదే ధైర్యంతో ఈరోజు రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడులు తీసుకురావడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు వారు రాత్రి పగలు కష్టపడే తీరును చూస్తే, ఈరోజు నవయువకుల్లాగా పనిచేస్తున్న తీరును చూస్తే ప్రజానీకం కూడా హర్షిస్తున్నారు, గౌరవిస్తున్నారు. అలాంటి నాయకత్వంలో మేము పనిచేయడం మాకు కూడా గౌరవం పెరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రజానీకాన్ని కూడా, తెలుగు ప్రజానీకాన్ని కూడా గౌరవం పెరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్న పనితీరు కూడా మనం ఒకసారి ప్రస్తావన చేసుకోవాలని తెలియజేసుకుంటూ మీ అవాకులు చవాకుల్ని కట్టిపెట్టి ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు కూడా తోడ్పడాలని, ఎందుకంటే తెలుగువారుగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఉత్తరాంధ్ర వ్యక్తిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఉత్తరాంధ్ర అభివృద్ధిని పూర్తిగా ఆటంకం కలిగించావు, రాయలసీమను మోసం చేశావు, కోస్తాంధ్ర ఇబ్బంది పెట్టించావు. ఇప్పటికైనా సరే జ్ఞానోదయం కలిగించి చేయవలసిన అవసరం ఉందని ఈ మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకం తరపున, తెలుగు ప్రజానీకం తరపున మేము అందరం కూడా కోరుతున్నాం. నిన్ననే హైదరాబాద్ వెళ్ళాను, తెలుగు వారు అందరూ కూడా కలిశారు. మన ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి వారు చెప్తున్నారు, ఆ భవనాలు చూసినా, IT కంపెనీలు చూసినా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షం అవుతున్నారు. వారిని చూస్తే హైదరాబాద్ గుర్తొస్తుంది, హైదరాబాద్ గుర్తొస్తే చంద్రబాబు నాయుడు గుర్తొస్తున్నారని వారు చెప్తుంటే చాలా గర్వపడ్డాం. ఈరోజు వారు ఆహ్వానిస్తున్నారు. ఆంధ్రప్రదేశానికి ముఖ్యమంత్రి కాదు, ఈ తెలుగు ప్రజానీకానికి ఆయన ప్రతినిధి, తెలుగుదేశం పార్టీకి ఆయన ప్రతినిధి కాదు, తెలుగుదేశం ప్రజానీకానికి దేశం మొత్తం ఎక్కడున్నా సరే అన్న ఎన్టీఆర్ గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు నడుస్తున్నారని వారు చెప్తుంటే మాకు ఆనందం కలుగుతుంది. అలాంటి సమయంలో ఇలాంటి ఫేక్ న్యూస్లు పెట్టి ప్రజలను ఇబ్బంది కలిగించే పరిస్థితి తీసుకొచ్చి పారిశ్రామికవేత్తల్ని వెనుకం చేసే విధంగా బెదిరించే కార్యక్రమం చేస్తే ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదని తెలియజేసుకుంటూ ఈరోజు ఒకటే చెప్తున్నాం, భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్కి ఈరోజు అద్భుతమైన అభివృద్ధి జరిగే స్థానం వస్తుంది. భవిష్యత్తులో కూడా ఇది నెంబర్ 1 స్థానం గెలబోతుంది. మా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వం, మా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు ఆంధ్రప్రదేశ్కి నాలుగు పిల్లర్స్, ఈ 4 పిల్లర్స్ అద్భుతమైన పరిపాలన అందిస్తున్నారని ఈ సందర్భంగా ప్రజలందరూ గర్విస్తున్నారు. ఈ సమయంలో మీరు చేసిన ఈ అరాచకమైన ప్రకటనలు చూసినా, అరాచకమైన చర్యలు చూసినా ప్రజలు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారని తెలియజేసుకుంటూ ఈరోజు దావోస్ నుంచి ఆయన వస్తున్న సందర్భంలో ప్రజానీకం కూడా హర్షిస్తున్నారని తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకత్వానికి రాష్ట్ర ప్రజానీకం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఏ నమ్మకంతో ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ప్రజలకి ఈరోజు బ్రహ్మాండమైన నాయకత్వం ఇస్తున్నారు. రాష్ట్ర ప్రజల్ని ఈరోజు అట్టడుగున్న ప్రజానీకాన్ని ఒక ముందు వైపు తీసుకొచ్చి, ముందు వరుసలో తీసుకొచ్చి కూర్చుని పెట్టి భారతదేశంలో గౌరవ ప్రతిష్ట సంపాదిస్తున్నారు. ప్రపంచానికి మంచి కీర్తి దిశగా ప్రయాణం చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. జై హింద్.